తుక్కుగూడలో తలపెట్టిన జనజాతర సభను జయప్రదం చేయాలని భువనగిరి ఎమ్మేల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు విజ్ఞప్తి చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడారు. జనజాతర సభకు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తుక్కుగూడ నుంచి సభను మొదలుపెట్టామని, పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక సీట్లు సాధించడం కోసం తిరిగి అక్కడి నుంచి సభను మొదలు పెడుతున్నామన్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కష్టపడి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
అంటే 6వ తారీఖు నాడు సాయంత్రం పెట్టిన తుక్కుగూడ జన జాతర సభను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం. మరి ఆ జనజాతర సభకు ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, మరి ప్రియాంక గాంధీ గారు కూడా రావడానికి అవకాశం ఉంది. సో గొప్ప మీటింగ్ తుక్కుగూడ మీటింగ్. మరి అంతకుముందు అదే ప్రాంతం నుంచి మీటింగ్ పెట్టి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అక్కడి నుంచే మొదలుపెట్టినాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు కూడా అత్యధిక స్థానాలు గెలవడానికి మళ్ళా తుక్కుగూడ నుంచే నాంది పలుకుతూ ఈ జన జాతర సభను ఏర్పాటు చేయడం, మరి ఆ సభకు రేపు సాయంత్రం 6వ తారీఖు నాడు అశేషంగా అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం జయప్రదం చేసుకోవాలి. ప్రతి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా బూత్ కమిటీలు అందరూ కూడా, ఎందుకంటే అది ఇబ్రాహీంపేట కింద వస్తుంది కాబట్టి ఇబ్రాహీంపేట కేంద్రీకృతమై అక్కడి నుంచి ఎక్కువ మంది తరలింపు ఉంటుంది. ఇక్కడ మిగతా ప్రాంతాల నుంచి ఆ బూత్ కమిటీల వారీగా బూత్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. మిగతా వాళ్ళు కూడా అత్యధిక స్థాయిలో కార్యకర్తలు మరి కానీ లీడర్స్ కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాలి.